హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Neeha creations. ఈరోజు వీడియో ఏంటంటే కరువా చవితి.
హాయ్ అండి.
ఓకే, నేహ తరపున కూడా మీ అందరికీ హాయ్ అండి. ఇక ఏంటంటే నేహ ఫేస్ చూసారు కదా ఎలా వెలిగిపోతుంది అనమాట. ఎందుకంటే ఈరోజు ఫెస్టివల్ అని చెప్పాను అనమాట. మనకు కూడా అంటే కాదని చెప్పాను. కాకపోతే ఏంటంటే ఆంటీ వాళ్ళు రెడీ అయ్యారు కదా, మనం కూడా చేసుకుందామమ్మ పండగ అని అడిగింది. సరే అంటే సరే అయితే నేను మెహందీ పెట్టించుకుంటాను ఆంటీతో అని చెప్పి అయితే కోన్ తీసుకొని అయితే బయలుదేరుతుంది. చిన్నపిల్లలకైతే ఇంకేవైనా పండగలు అంటే హడావిడి అయితే స్టార్ట్ అవుద్ది కదా, అలా అనమాట. చూసారు కదా, బాయ్ చెప్పి అయితే పక్కింటికి బయలుదేరింది నేహ. ఇదేంటంటే ఈరోజు ఫెస్టివల్ కరువా చవితి అండి. మనకి తెలుగు రాష్ట్రాల్లో ఏంటంటే తెలంగాణలో అయితే నాకు కరెక్ట్గా తెలియదు, మన ఆంధ్రాలో అయితే అట్ల తద్ది చేస్తారు కదండి. ఆ అట్ల తద్ది తరువాత రోజు అంటే ఒక రోజు విడిచి తదియా రోజు మనకు అట్ల తద్ది చేస్తారు. తరువాత ఏంటంటే విధియ, తరువాత చవితి. ఈ చవితి రోజున ఏంటంటే నార్త్ ఇండియన్స్ అందరూ కరువా చవితి సెలబ్రేట్ చేసుకుంటారనమాట. అలా అయితే మా పక్కనే ఉంటారండి వీళ్ళు. వాళ్ళ ఇంటికైతే వెళ్ళింది నేహ. చూడండి ఎలా డ్యాన్స్ చేస్తుందో. మెహందీ దొరికింది కదా తనకి. చిన్నపిల్లలకి ఇంకా ఆడపిల్లలకంటే అస్సలు చెప్పనవసరం లేదు. ఇంక ఈ మెహందీ బ్యాంగిల్స్ ఇవంటే చాలా ఇంట్రెస్ట్ కదా. చూడండి కోన్ అయితే పెట్టించుకుంటుంది. ఇంకేంటంటే ఈ మెహందీ డిజైన్స్ ఒకవేళ మీకు ఏమైనా సరే ఇంట్రెస్ట్ ఉండి కావాలి అనుకుంటే మన ఛానల్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. మీరు చేసే కామెంట్ మీద ఆధారపడి ఉంటుంది మెహందీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలా వద్దా అనే విషయం, ఓకేనా. ఇంకా 2 హ్యాండ్స్కి అయితే మెహందీ పెట్టించుకోవాలని అయితే తను డిసైడ్ అయ్యింది. తర్వాత ఏంటంటే ఇంకా కొత్త డ్రెస్ వేసుకుంటుందంట, తర్వాత వేసుకో, నైట్ అమ్మ పండగ మార్నింగ్ కాదని చెప్పాను. ఇంకా అయితే ఏంటంటే మనకి ఏంటంటే ఏవైనా ఫెస్టివల్స్ అయితే మనకి చాలా పని హడావిడి ఉంటుందండి. వీళ్ళకైతే అలా ఏం ఉండదు. నాకైతే బాగా నచ్చింది. అంటే పని చేయకుండా ఉండడం అని కాదు. చూడండి స్వరూప్ అయితే ఆడుకుంటున్నాడు. కాకపోతే ఏంటంటే పండగ రోజే ఎక్కువ నైవేద్యాలు అవి చేయాల్సిన అవసరం ఉండదు, ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో, అంతేకాని పని తప్పించుకోవాలని కాదు, ఓకేనా. మనకి వీళ్ళకి అంత ఆచారాలు అవన్నీ వేరు వేరు ఉంటాయి కదా. అలా చూడండి ఆ పాప ఉంది కదా, తనే లక్షు, మన పక్కింట్లోనే ఉంటుంది. చూడండి 2 హ్యాండ్స్కి అయితే పెట్టుకుంది. మీకైతే చూపిస్తుంది, అంటే డిజైన్స్ అని చూపిస్తుంది. తన నేమ్ కూడా రాశారు చూడండి, నేమ్ చూపిస్తుంది మీకు.
మీకు ఇలాంటి వీడియోస్ ముందు ముందు కావాలి అనుకుంటే పక్కా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఏంటంటే మనకి ఒక సపోర్ట్ ఉంటుంది కదా, ఓహో సరే బాగున్నాయి అనే దీంతో నెక్స్ట్ వీడియోస్ చేయాలని అనిపిస్తుంది అనమాట. నేహ అయితే డాల్ ఎలా ఉంటుందో అలానే కూర్చుంది, కదిలితే అంటే మెహందీ పాడైపోద్దని. అలా ఏం కాదు పర్వాలేదులే, ఆరిపోతే సరిపోద్ది అన్నాను నేను. ముగ్గురు ఇంకా బాగా ఆడుకుంటున్నారండి. ఈ డే అయితే ఈ రోజంతా నైట్ ఎప్పుడవుద్ది ఎప్పుడవుద్ది అని వెయిట్ చేసేటప్పటికే టైం అంతా అయిపోయింది. అంటే ఇంకెప్పుడు పండుగ ఇంకెప్పుడు పండుగ అని. చూడండి వాళ్ళ చెల్లి గోరింట పెట్టుకుందని స్వరూప్ అయితే తనకి ఆరెంజ్ తినిపిస్తున్నాడు. పిల్లలు ఎంత కొట్టుకున్నా సరే అప్పుడప్పుడు పక్క పిల్లలతో ఆడేటప్పుడు ఇలాంటి టైంలో అయితే ఒకరి మీద ఒకరికి ఉండే ప్రేమనైతే ఎక్స్ప్రెస్ చేస్తారు కదా. పక్కింటి పిల్లలతో ఆడేటప్పుడు అంటే ఎవరైనా సరే వీళ్ళని ఏమైనా అంటే వెంటనే వీళ్ళు రియాక్ట్ అవుతారు కదా, అలా అనమాట. ఆరెంజ్ అయితే తినిపించాడు. చాలా టైం పడద్దు కదా ఆరేటప్పటికి, చెల్లికి ఆకలేస్తుంది అంటున్నాడు వాడు. చూడండి లాస్ట్కి గోరింట అయితే ఇలా పండిందనమాట నేహకి. బ్లాక్లో అందరికంటే ఫస్ట్ అంటే మా బిల్డింగ్లో అందరికంటే ముందు నేహనే రెడీ అయిందండి. పండగ చేసే వాళ్ళు కూడా అంత లేటుగా ఎవరు రెడీ అవ్వలేదు. అంటే అంత తొందరగా, లేట్గా కాదు సారీ, అంత తొందరగా ఎవరు రెడీ అవ్వలేదు. ఇంకా 4:35 అయ్యేటప్పటికే నేహ రెడీ అయింది. పండగ అయితే 7కి అలా స్టార్ట్ చేశారు వాళ్ళు. చూడండి ఇది ఇంకా రెడీ అయ్యి పైకి అయితే వెళ్ళిందండి. అందరూ కలిసి అక్కడే ఒక 3 మెంబర్స్ అలా చేశారనమాట పూజ ఒకే ప్లేస్లో. చూడండి అక్కడ పాలరత్త మందిరం కనిపిస్తుంది కదా, అదేంటంటే ఎప్పుడు వాళ్ళు పూజ చేసుకునేదన్నమాట. ఇక్కడ రాజస్థాన్లో అయితే బాగా దొరుకుద్దని మనం కూడా వింటుంటాం కదా. చూడండి చాలా చిన్నగా క్యూట్గా ఉంది కదా. వీళ్ళు ఏంటంటే రోజు ఇక్కడైతే దీపం పెట్టుకుంటారు. మనం ఎలా ఏవైనా పూజలు వ్రతాలు చేసేటప్పుడు ఫస్ట్ ఇంట్లో దీపం పెట్టి తర్వాత ఎలా చేసుకుంటామో వీళ్ళు కూడా అంతే. ముందు అక్కడ పూజ అయిపోయిన తర్వాత చూడండి ఇక్కడ ఈ పటంకి అయితే ఇంకోటి పూజ చేస్తారనమాట. శివుడు, పార్వతి, లక్ష్మీదేవి, ఇంకా చంద్రుడు అలా ఉన్నారు. వీళ్ళ పూజలకి ఏంటంటే ఎక్కువ పూజా సామాగ్రి అలా ఏమీ అవసరం లేదండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకుంటారు. చూడండి మీరు కూడా దర్శనం చేసుకోండి. అంటే ఎక్కువ రకాల నైవేద్యాలు అంటే 3 రకాలు, 9 రకాలు అలా నైవేద్యాలు, పళ్ళు అలా ఎక్కువగా ఏమీ అవసరం లేదండి. ఫ్రూట్స్ కూడా మనకి ఏంటంటే ఏం ప్రసాదం పెట్టాలనుకుంటారో అది మాత్రమే వాళ్ళు చూడండి ఒక అరటిపళ్ళు మాత్రమే తీసుకొని వచ్చారు. అదే మన వరకు అయితే పూజలు ఏమైనా అంటే 9 రకాల ఫ్రూట్స్ కావాలి, ఇంకా 5 రకాలు కావాలి, అలానే అసలు మార్కెట్ అంతా సందడి సందడిగా ఉంటుంది. ఇక్కడ అంత ఖర్చు అయితే ఏమీ ఉండదు, భక్తి మెయిన్ అండి. ఉదయం నుంచి మనం నైట్ వరకు ఉపవాసం ఉంటారు కదా, ఆ ఉపవాసమే భక్తిగా ఉండాలని, అంటే నిష్టగా చేయాలనే ఇది. అంతేకాని ఇంకా చేయాల్సింది చూడండి అక్కడ ఏంటంటే వాళ్ళు మనకి అమ్మవార్లకు మనం సమర్పిస్తాం కదా, అలానే కాటుక, మెహందీ అవి కూడా పెడతారు. ఫస్ట్ ఏంటంటే కుంకుమ పెట్టారండి, 7 బొట్లు అయితే పెట్టారు. దాని కిందనే అలా అనమాట. చాలా చాలా ఈజీ అండి, ఎక్కువగా శ్రమ పడాల్సిన అయితే పని అంటే పూజ రోజే పని అంతా ఎక్కువగా ఉంటే మనకేంటంటే ఆ ప్రసాదాలు చేయటంలో దీనిలోనే టైం ఎక్కువ గడిచిపోద్ది. ఇంకా పూజ టైంకి అంతా టైం అవుతుంది అనే దీంతో చేస్తుంటారు కదా, అలా కాకుండా చాలా ఈజీగా ఉంది. నేనైతే దగ్గరగా ఫస్ట్ టైం చూశానండి. చూసారు కదా, మనం వ్రతం బుక్ అవి ఎలా చదువుతామో కథలు వీళ్ళు కూడా అంతే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అంతా మారిపోయింది కదా, ప్రతి ప్లేస్లో కూడా ఫోన్లో అయితే కథ పెట్టారు. ఇక్కడ చూడండి, ఇవి గోధుమలు ధనియాలండి. ఇవి దేవునికి చాలా ఇష్టం అంట. ప్రత్యేకంగా అయితే గోధుమలను అయితే అంటే వాళ్ళు మరి గోధుమలే తింటారు కదా ఎక్కువగా, మనం ఎలా బియ్యంతో తయారు చేసినవి పెడుతుంటామో అలా అన్నమాట. ఇది వచ్చేసి గుజరాతీ స్టైల్లో అన్నమాట, వాళ్ళ ఆచారం ప్రకారం పూజ అండి. గుజరాత్ వాళ్ళు ఏంటంటే ఫస్ట్ బయట చంద్రుడిని చూసి ఉపవాసం విరమించిన తర్వాత వచ్చి లోపల పూజ చేస్తారంట ఇంట్లో. మనకేంటంటే రాజస్థాన్ వాళ్ళు ఫస్ట్ పూజ అంతా చేసిన తర్వాత బయట అప్పుడు చంద్రుడిని చూడటానికి వస్తారు. కొంచెం వేరియేషన్ అయితే ఉంది. నేహ అయితే 2 పూజలను కూడా కవర్ చేసింది. చూడండి, ఫస్ట్ అక్కడ కనిపించింది కదా, మళ్ళీ ఇక్కడికైతే వచ్చింది. నేహ అయితే ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంత యాక్టివ్గా ఉందంటే చూడండి, ఎన్నిసార్లు నమస్కారం చేసుకుందో అసలు లెక్కే లేదనమాట. ఇంకా అక్కడ పూజ దగ్గర ఇక్కడ చూడండి, చాలా చాలా కోరికలు అయితే కోరుకుంటున్నట్లుంది. తర్వాత అడగాలి ఏం కోరుకుందా అనే విషయం అయితే. ఓకే, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీకు ఇలాంటి ఏంటంటే మనకి నార్త్ ఇండియాలో ఏమైనా ఫెస్టివల్స్ అవి కూడా మీకు చూపిస్తూ ఉంటాను. ఇది వచ్చేసి మనకి వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్ అన్నమాట. చూసారు కదా, మనలా వాళ్ళకి శారీ అలా ఏం కాకుండా వాళ్ళ డ్రెస్ ఇలా ఉంటుందండి. చూడండి, అవి వైట్ కలర్లో కనిపిస్తున్నాయి కదా బ్యాంగిల్స్, అవి అయితే వాళ్ళకి మెయిన్ అనమాట. మిగిలినవి అయితే మన ఇష్టం. పెళ్ళి ఆ టైంలో కూడా అవే వాళ్ళకి మెయిన్గా వేస్తుంటారు అనమాట. అలా నేనైతే మీకోసం చూపిస్తానని రాజస్థానీ డ్రెస్ స్టైల్ ఎలా ఉంటుంది ఏంటి ట్రెడిషనల్ డ్రెస్ అంటే అది ఇది అయితే ఓకే పర్వాలేదని చెప్పారు. ఓకే, అలా నెక్స్ట్ వచ్చేసి మనకేంటంటే గుజరాత్ అని చెప్పాను కదండి, వీళ్ళు కూడా పౌజీ వాళ్ళే. ఇది గుజరాతీ స్టైల్ అనమాట. కొంచెం వేరియేషన్ ఉంటుందండి, కానీ సేమ్ ఒకటే, రెండు ఒకేలా ఉంటుంది. పూజ కూడా కొంచెం వేరియేషన్ అయితే ముందు చెప్పాను కదా అలా.
ఆడవాళ్ళకి చాలా చాలా ఇష్టమైన పండుగ అండి ఈ కర్వాచవితి. ఈ కర్వాచవితి రోజు అందరూ చాలా చక్కగా రెడీ అవుతారు. చూడండి, వీళ్ళు కూడా రాజస్థాన్ అండి. రాజస్థాన్లో కూడా వేరు వేరు అంటే ఆచారాల ప్రకారం అలా ఉంటారంట. వాళ్ళ జ్యువెలరీ కూడా వేరువేరుగా ఉంటుందన్నమాట. అందుకనేసి మీకు వేరియేషన్ తెలియడం కోసం చూపిస్తున్నాను. నెక్స్ట్ రానున్న వీడియోలో వాళ్ళ జ్యువెలరీని ఏమంటారు ఏంటి అలా వీడియోలు కూడా చేస్తుంటాను. మీరైతే సపోర్ట్ చేయండి. ఇంకా నైట్ అయితే ఇప్పుడు 9 అయ్యిందండి. పూజ చేసే టైంలో అయితే 7 అలా అయ్యింది. పూజ కంప్లీట్ అయిన తర్వాత చంద్రుడు ఎప్పుడు వస్తారని వెయిట్ చేశారనమాట. రోజు అయితే ఒక గంట ముందే వచ్చేది, కానీ ఈరోజు అయితే చాలా లేట్ వచ్చింది. ఇంకా చంద్రుడు రాకపోతే ఉపవాసం విరమించడం అయితే అవ్వదు, పూజ అయితే కంప్లీట్ అవ్వదన్నమాట. చూసారు కదా, చంద్రుడు వచ్చిన తరువాత చంద్రుడిని చూసి ఇంకా వాళ్ళ భర్తను చూస్తారు జల్లెడ లోపల నుంచి. అప్పుడు మాత్రం వాళ్ళు ఏంటంటే వాళ్ళ భర్త చేతుల మీదుగా నీళ్ళు తాగుతారనమాట. అప్పటితో అయితే పూజ కంప్లీట్ అవుతుంది, అంటే ఉపవాసం విరమిస్తారు. లేకపోతే ఇంకా అలానే ఒకవేళ నైట్ 10, 11, 12 అలా ఏ టైంకి చంద్రుడు వస్తే అప్పటి వరకు అలానే ఉండాలి. ఇదైతే వాళ్ళ ఆచారం అండి. ఇలా అయితే ముందుగా బొట్టు పెట్టి మనకేంటంటే జల్లెడ ఉంది కదా, దాని లోపల కూడా ఒక దీపం అయితే పెడతారండి. ఒక జ్యోతిని వెలిగిస్తారు. అది దాంతో పాటు వాళ్ళు ఏంటంటే చంద్రుడిని చూస్తారనమాట. చూడండి, అలా చంద్రుడిని చూసి తర్వాత ఏంటంటే వాళ్ళని చూడటం అయితే జరుగుతుంది. నేనైతే చాలా దగ్గరగా చూసానండి. చాలా అంటే ఎలా చేస్తారు ఎలా చేస్తారని ఎక్సైట్మెంట్ అయితే ఉంటుంది కదా. నేను లాస్ట్ ఇయర్ అలా వెస్ట్ బెంగాల్లో ఉండేటప్పుడు క్వార్టర్స్లో చూశాను, కానీ ఇంత దగ్గరగా అయితే చూడలేదు. అంటే పూజ ఎలా చేస్తారు ఏంటని తెలీదు. పూజ అవి ఎలా చేస్తారు ఏంటని మాత్రం ఇక్కడ రాజస్థాన్ వచ్చిన తర్వాతే చూస్తున్నానండి. ఎందుకంటే క్వార్టర్స్లో అంటే ఎవరి క్వార్టర్లో వాళ్ళు చేసుకుంటారు, మనం అంతగా లోపలికి వెళ్ళి అయితే చూడలేం కదా, ఏమనుకుంటారో లేకపోతే ఏంటని అంతగా మొహమాటం ఉంటుంది కదా. దానివలన అయితే ఇంతవరకు ఎలా చేస్తారని తెలియలేదు, ఇక్కడికి వచ్చాకే తెలిసింది నాకైతే. చాలా సింపుల్గా ఉంటాయండి వీళ్ళ పూజలన్నీ, సింపుల్గానే ఉంటాయి. 99% అన్నీ ఈవినింగ్ టైంలోనే చేస్తారంటే నైటే చేస్తారనమాట. మార్నింగ్ ఎక్కువగా పూజలు ఏమి ఉండవు. చూడండి, ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారనమాట. ఒకరి తర్వాత ఒకరు అలా ఒకే దగ్గర పూజ చేసుకున్నారు అన్నాను కదా. ఈ వీడియో అయితే ఎలా ఉందని పక్కా అయితే చెప్పండి, ఓకేనా? కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు అనమాట. అందుకనే ఇంతవరకు చూసారు కాబట్టి ఒక లైక్ కూడా ఇవ్వండి, ఓకేనా? నెక్స్ట్ రాజస్థాన్లో ఎలా ఏ పండుగలు ఎలా చేస్తారు ఏంటి, అలానే ఆర్మీ లైఫ్ గురించి దీని గురించి కూడా వీడియోస్ పెడుతూ ఉంటాను. అలానే నేను బీడ్స్ వర్క్ అయితే చూపిస్తుంటాను కదండి, ఆ వర్క్ వీడియోస్ కూడా వస్తుంటాయి, తప్పకుండా చూడండి.
మీరు చూడటం వల్లనే మనకి ఏంటంటే ఎంకరేజ్ చేసేటట్లు ఉంటుంది కదా, మేము కూడా ఇంకా వీడియోలు చేయాలని అయితే అనిపిస్తుంది. అలానే నేహతో పాటు వీడియోలు చేయాలా వద్దా అని కూడా కామెంట్ అయితే చేయండి పక్క. చూడండి వెనక పిల్లలు అయితే ఎలా ఆడుతున్నారో. ఎప్పటితో అయితే ఈ కర్వాచవితి వ్లాగ్ అయితే కంప్లీట్ అయిందండి. మీరు ఇంకోసారి అయితే చంద్రుని దర్శించుకొని ఇంకా ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. వెళ్ళే ముందు అయితే ఒక లైక్ చేసేయాలండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Bye bye, thank.